ఓం నమో నారాయణ. నీ జీవితము ఒక గాలిపటమలాంటిది. అంటే నీ తల్లిదండ్రులు నీకెక్కడికి పంపించకుండా వాళ్ళు తెలిసినంత ప్రదేశంలో తిప్పుతున్నారంటే నువ్వు గాలిపటము. నీ తల్లిదండ్రులోన ఆ గాలిపటం కొన్ని ఆ దారపు పండు నీ తల్లిదండ్రుల చేతిలో ఉన్నది. ఆ గాలిపటము తాడు తెగిపోతే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఎంత దూరమో వెళ్ళిపోతుంది, అది ఎవరికీ తెలియదు, దానికి పట్టలేము. అటువంటి గాలిపటము లాంటి నీ జీవితము నీ తల్లిదండ్రులు ఏ విషయంలో నీకు హరికడుతున్నారంటే నువ్వు గాలిపటం అనుకో. నీ జీవితము గాలిపటము తాడేసి పట్టి లాగుతుంటే నీ తల్లిదండ్రి స్వాధీనములో నీ ఉంటావని నువ్వు తెలుసుకో. అందుకోసమే నీ కన్న తల్లిదండ్రుల మాట నువ్వు వినకపోతే గాలిపటంలాగా ఎటో వెళ్ళిపోతావు. అప్పుడు నీ కన్నవాళ్ళకి ఎక్కడా నువ్వు దొరకవు. వాళ్ళు గౌరవ మర్యాదలు కాపాడినడికి నీ గాలిపటం తాడు తెగకుండా నువ్వు చూసుకో.